నెల రోజుల వ్యవధిలో జిల్లా లోపల హాస్టల్స్ లో కావచ్చు, గురుకులాలు కావచ్చు, వివిధ సందర్భంలో అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ జిల్లాకు దిక్కు దివాలా లేని పరిస్థితి జిల్లా లోపల ఉంది. నిన్నటి రోజే చూసుకుంటా ఉంటే ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఉన్నటువంటి గాలిపల్లి బీసీ వెల్ఫేర్ హాస్టల్ లోపల ఒక విద్యార్థి పాము కాటు గురి కావడం జరిగింది. అదేవిధంగా వీర్నపల్లి కేజీబీవి అక్కడ సందర్భంలో ఒక విద్యార్థిని ఒక బిల్డింగ్ పై నుంచి దూకడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజున గంభీరావుపేట్ మండలంలో ఇంటర్ కళాశాలలో ఇద్దరు లెక్చరర్స్ విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన సంఘటన మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా తంగలపల్లిలో వాళ్ళ టీచర్ చితకబాదుతుంది, వాళ్ళంతా ఇబ్బంది చేస్తున్నారు, గురి చేస్తున్నారు, వాళ్ళ వీడియోలు తీసి ఇబ్బంది చేస్తున్నారు ఘటనలు, ఇంకా ఫుడ్ పాయిజన్ కావచ్చు, అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇంతవరకు కూడా ఈ యొక్క జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వ వీపు ఆది శ్రీనివాస్ గారు ఇప్పుడు నే రోజుల్లో 10 సంఘటనలు జరుగుతూ ఉంటే ఇంతవరకు కూడా ఎందుకు స్పందించడం లేదు? మీ ఇందుకోసమే గెలిపించుకున్నామా ఆది శ్రీనివాస్ అని మిమ్మల్ని స్పష్టంగా అడుగుతూ ఉన్నాం. ఈరోజు విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అనేక నరకయాతన పడుతూ ఉన్నారు. గురుకుల హాస్టల్స్ లో బయటకు చెప్పుకుంటే వాళ్ళు ఇబ్బందులు గురిస్తూ ఉన్నారు. అధికారుల కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళినా, అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము స్పష్టంగా అడుగుతా ఉన్నాం, ఈ జిల్లాలో పదే పదే జరుగుతూ ఉంటే ఎందుకు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు? ఇవాళ ఎంతమంది విద్యార్థులు ప్రాణాలతో చెలగాట మారుతుంది ఎవరంటే ఈ యొక్క జిల్లా అధికారులు, అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేవు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మేము దండ పెట్టి అడుగుతాం, రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయండి, ఈ సమస్యలు పరిష్కారం చేయండి. పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులు చదువుకుందామని హాస్టల్లో గురుకులకు వస్తూ ఉంటే పురుగుల అన్నం, మెరుగల అన్నం, ఫుడ్ పాయిజన్ అవుతూ ఉన్నాయి. బిల్డింగ్ మీద సూసైడ్ అటెంప్ట్ చేస్తూ ఉన్నారు. అనేక మంది పాము కాటుకు గురవుతున్నారు. ఇదే మెట్పల్లి లోపల ఇద్దరు విద్యార్థులు పాము కాటుకు గురవుతున్నారు. ఒక ఘటన జరిగిన తర్వాత ఇంకో ఘటన జరగకుండా జాగ్రత్త తీసుకునే ఒక పరిస్థితి ఉండాలి. కానీ ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటలేదు. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి. ఆది శ్రీనివాస్ గారు మీరు స్పందించాలి. మీరు స్పందించకుంటే తప్పకుండా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎక్కడికక్కడ ఏబీవీపీ అడ్డుకుంటుంది. ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.